జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున మా ఇంటి దగ్గర స్కూటీలో ఒక చిన్న బ్లాక్ bird గూడు పెట్టుకుని రెండు గుడ్లు పెట్టిందనే విషయం మనందరికీ తెలుసు. అయితే ఆ రెండు గుడ్లు గూటిని జాగ్రత్తగా తీసి ఒక సేఫ్టీగా ఉన్నటువంటి ప్లేస్లో దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఒక పైపు ఒక కుర్చీలో సెట్ చేసి అరేంజ్ చేయడం జరిగింది. దాన్ని అక్కడ వచ్చి గుడ్ల మీద పొదిగేటట్లుగా దాన్ని చిన్నగా అలవాటు చేశాము. తర్వాత క్రమంగా అది గుడ్లను పొదగటం ప్రారంభించింది. దాదాపు పన్నెండు రోజుల తర్వాత ఆ గుడ్డు నుంచి రెండు పిల్లలు బయటికి రావటం జరిగింది సక్సెస్ఫుల్గా. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది పొదుగుతున్నటువంటి తల్లి పక్షి. పొదిగిన తర్వాత ఈరోజే గుడ్డు నుంచి ఈ పిల్లలు బయటికి రావటం జరిగింది. బయటకు వచ్చినటువంటి పిల్లలకు ఇది దూరంగా వెళ్ళి చిన్న చిన్న కీటకాలని, పురుగుల్ని తీసుకొచ్చి ఆహారంగా అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం సక్సెస్ఫుల్గా ఈ ఆపరేషన్ని పూర్తి చేయడం జరిగింది.
ఆకలి వేసుకుని నోరు తెరుస్తుంది.
ఈరోజు ఇదేంటి, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు బండి ఎక్కేటప్పుడు ఒక
లేవరు.
డాడీ డాడీ ఈ అంకులే ఈ అంకుల్.
అన్నయ్య బండి బండి.